ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. భక్తుడైన పౌలు ఇక్కడ పురుషులకు ఆజ్ఞాపించుచు, పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి అని అంటూ ఉన్నాడు. భార్య దొరికిన వానికి మేలు దొరికెను అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. గృహము విత్తనము పితరులిచ్చు స్వాస్థ్యము, గుణవతి అయిన భార్య యెహోవా యొక్క దానము అని. దేవుడు మనకు దానముగాను మనకు ఆశీర్వాదకరముగాను ఇచ్చిన మన జీవిత భాగస్వాములైనటువంటి భార్యలను మనము ప్రేమించు వారమై ఉండాలి. ఒకవేళ క్రైస్తవులైన వారు, బోధకులైన వారు తమ తమ మనసులో అనుకుంటారు, మేమెందుకు మా భార్యలను ప్రేమించలేదు, నా భార్య అంటే నాకు చాలా ఇష్టమే కదా అని అనుకుంటూ ఉంటాం. మనము వారిని ప్రేమించు వారముగా ఉన్నప్పుడే దేవుని రాజ్యములోనికి మనము ప్రవేశించేటువంటి కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. ఒక వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చి, యేసు నిత్య జీవముని పొందుకోవడానికి నేనేమి చేయాలి అని అన్నాడు. ప్రభు వానితో, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని అన్నాడు. వాడు పొరుగువాడు ఎవరో తనకు తెలియదని వాడు ఆశ్చర్యపరిచినప్పుడు మంచి సమరయుని గురించినటువంటి సాక్ష్యము చెప్పి, ఆ సమరయుడు బాధలో ఉన్నవానికి పరిచర్య చేసి వానిని ఆదరించినాడు కనుక వాడే పొరుగువాడు అన్నది వానికి యేసు బయలుపరిచినాడు. మనము కూడా మన పొరుగువారంటే ఎవరని ఇతరులకు మనము సహాయపడతాము, ఇతరుల కొరకై మనం ప్రార్థిస్తాము, ఇతరుల బాధలను మన బాధలేని పంచుకుంటాము. సంఘములో ఉన్న విశ్వాసుల పట్ల ఎంతో ఔదార్యము కలిగి మంచి కాపరులమని, మంచి సేవకులమని వారు మనలను పొగడాలని తాపత్రయపడుతూ ఉంటాము. కానీ మన సాటి భాగస్వామి అయినటువంటి భార్యల యొక్క మంచి చెడులను మనము ఆలోచించి వారిని ఎలా ప్రేమించుతున్నామో ఒకసారి మనము ఆలోచించాలి. అన్ని విషయములలో వారు మనకు చేదుడు వాదోడుగా ఉండాలని వాంఛిస్తాము. అన్ని విషయములలో వారు మనకు చేసేటువంటి సేవను మనము మర్చిపోతూ ఉంటాం. ఇటీవలే నా ప్రాణ స్నేహితులు ఒక ఆయన తన భార్యను పోగొట్టుకున్నాడు.
ఆయన తన భార్యను పోగొట్టుకొని ఇప్పుడు నా స్నేహితుడు పడేటువంటి బాధను, వేదనను మాటలతో నేను ఓదార్చలేకపోతూ ఉన్నాను. కారణం ఏమిటంటే ఆమె ఆయనను ఎంతో ప్రేమించింది. ఇప్పుడు ఆయన మనసులో తొలిచే ప్రశ్న ఏమిటంటే, ఆమెను నేను అంతగా ప్రేమించగలిగినానా? ఆమె ఉన్నప్పుడు ఆమె విలువ నాకు తెలియకపోయెనే అని తన మనస్సులో ఆయన బాధపడుతూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, భక్తుడైన పాలాంగిచు తన అనుభవ సాక్ష్యములో కూడా దానిని పంచుకుంటాడు. ఆయన పరిచర్య ప్రారంభ కాలంలో పరిచర్యకని పోయి భార్య అన్న అన్నది ఒకటి తన ఇంటిలో ఉన్నదని తెలియక ఊరంతా తిరిగి వచ్చి తన మురికి బట్టలను ఉతకడానికి ఆమె ముందు వేసి మరలా పరిచర్య పరిచర్య అంటూ పరుగులెత్తుతూ ఉంటాడంట. ఆయన అత్త ఆయన్ని చూసి, నేను నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేసినాను, ఆమె జీవము కలిగిన మనిషి కానీ ఒక బొమ్మ కాదు, ఒక యంత్రము కాదు. ఆమెను నువ్వు ఎంత నిర్లక్ష్యము చేస్తున్నావో నీకు తెలుసా అని ఆమె ఆయనను హెచ్చరించిన తరువాత దేవుడు తనకు జ్ఞానోదయమునిచ్చినాడని, పరిచర్యకు ఆటంకము కలగకుండా ఆమెతో ఎలా గడపాలన్నది తన దాసుడు ఒక క్రమాన్ని తన పరిచర్యలో ఏర్పరచుకున్నాడు. సోమవారము తన కుటుంబమునకై కేటాయించి ఆ దినము ఇక ఏ సంఘ పనులను పెట్టుకోకుండా తన కుటుంబంతో ఆనందంగా గడిపి, తన భార్య తనకు ఎన్నో పరిచర్య చేస్తున్నది కనుక ఆమెను ప్రేమతో చూసుకోవాలన్న మనస్సు అతనికి కలిగింది. పొరుగువారంటే ఎక్కడో ఉన్నారు, నీ ప్రక్కలోనే ఉంటారు. మీ సతీమణులను, మీ సాటి అయిన సహాయమును మీరు ప్రేమించండి. వారు లేనప్పుడు మీ పరిచర్య ఆశీర్వాదకరముగా జరగదు, మీ పనులు ఆశీర్వాదకరముగా జరగవు. వారికి బాధ కలిగినప్పుడు విచారించండి. వారు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఔదార్యముతో వారికి చేయవలసిన పరిచర్య చేయండి. వారిని సంతోషపరిచేటువంటి పురుషులుగా మీరు ఉండాలని ప్రభు పేరట నేను మీకు తెలియచేస్తున్నాను. నాకును దేవుడు అలాంటి కృప అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను. ప్రార్థించుకుందాం. కనుడా, మీకు వందనాలు. నీ బిడ్డలను దీవించి పొరుగువారిని ప్రేమించేవారిగా వారిని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.